రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ఒక దళిత యువకుడు ఈ సభ జరుగుతుందని తెలిసి ఇక్కడ మాట్లాడాలని వచ్చినటువంటి కాజులూరు మండలం చలపాక నుంచి వచ్చినటువంటి సత్యనారాయణని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
నేను దళితుడిని, ఏమైపోయే వాళ్ళము ఈ రాజ్యాంగం లేకపోతే? ఏ కుక్కలు చించిన విస్తరైపోయానో మన బ్రతుకులన్నీ, మన జీవితాలన్నీ. హిందువులకి భగవద్గీత ఉంది, ముస్లింకి ఖురాన్ ఉంది, క్రైస్తవులకి బైబిల్ ఉంది. మరి ఈ భారతదేశ ప్రజలందరికీ కూడా భారత రాజ్యాంగం అనే దేవాలయాన్ని నిర్మించి పెట్టారు బాబాసాహెబ్ అంబేద్కర్ వారు. అటువంటి మహానుభావులని పల్లెల్లోనే కాదు, గల్లెల్లోనే కాదు, నడు రోడ్డు మీద, ఈ అడ్డుకోట నడు రోడ్డు మీద పెట్టాలి. అయితే సోదరులారా, దళిత సోదరులారా, mandapeta నియోజకవర్గ ప్రజలారా, నాకు ఒక ఈర్ష ఉంది. అంటే ఇలాంటి మహానుభావుడిని మీరు తీసి తెచ్చేసుకున్నారు. మరి మా రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలంతా కూడా అల్లాడిపోతున్నారు. మా నాయకుడాని, మా thotatrimurthulu గారి, మా బాధలు పట్టించుకున్న వారి ఇక్కడెక్కడ కనిపించడం లేదు. మహానుభావుడిని mandapeta తీసుకెళ్లిపోయారు మా దళిత సోదరులు. అక్కడున్న ప్రజానికి అంతా అనేసి మేము పోలే, మేము ఇప్పుడు వరకు బాగున్నాం, ఇప్పుడన్నా సరే అక్కడ అణగారిపోయిన మా దళిత సోదరుల్ని కాపాడతారు మా తోటని అనేసి సమర్థించుకున్నాం. దానికి ప్రత్యేకమైన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు జైభీములు తెలియజేస్తూ ఉన్నాను. సోదరులారా, ప్రతి ఒక్క నాయకులు కూడా విగ్రహాలు మాత్రమే నడి రోడ్డు మీద పెడతారు. మరి thotatrimurthulu గారు రామచంద్రపురం నియోజకవర్గంలో దళితులందరూ యోగక్షేమాలను కాపాడే ప్రజా రక్షకుడు. ఎందుచేతనంటే మా రామచంద్రపురం నియోజకవర్గంలో కూలి పని చేసుకుని కష్టకాలంలో వాళ్ళ జీవితాలు నశించిపోయి, కుళ్ళి కుసించిపోయి కూటుకు లేని సమయం, అలాంటి వారికి ఒక ఆవిడ ఎన్నుపోసు పడిపోయి ఇలా నడుస్తుంటే పుట్టు గుడ్డు నుంచి పుట్టు కానించి ఆవిడని తీసుకొచ్చి 25 లక్షల రూపాయలు తీసుకుని 25 లక్షల రూపాయలు ఖర్చులు చేసి ఆ మహా తల్లిని ఈ మహానుభావుడు ఇలా దర్జాగా నడిచి కాలేజీకి వెళ్ళేలా చేసిన తోట త్రిమూర్తులకు ప్రత్యేకమైన జైభీములు వందనాలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. సోదరులారా, మరొక దళితుడు, వాడు కూడా నిరుపేద, తినడానికి తిండిలేని ఒక దళిత బిడ్డ, ఆయన గుండె ఫెయిల్యూర్ అయింది. గుండె ట్రాన్స్ఫరేషన్ చేయడానికి 30 లక్షలు ఖర్చు పెట్టి, అప్పుడు ఆరోగ్యశ్రీ లేదండి, తినడానికి తిండి లేని సమయంలో అణగారిపోతున్న దళిత బిడ్డని గుండె ట్రాన్స్ఫరేషన్ చేయడానికి 30 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి తోటన్న వారు తల్లిదండ్రులు జన్మనిస్తే తోట త్రిమూర్తులను పునర్జన్మను కల్పించాడు మన దళిత సోదరుడి కొరకు. అలాంటి మహానుభావులు నేను ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది విగ్రహాలను పూజిస్తారు, కాకపోతే తోట త్రిమూర్తులన్న స్వయంగా వ్యక్తుల్ని పూజిస్తారు, వ్యక్తులు గౌరవిస్తారు. మన ఇంటిల్లో ఉన్నటువంటి, మన గృహాల్లో ఉన్నటువంటి, మన మగ్గిపోతున్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని నడి రోడ్డు మీద నిలబెట్టి దళిత సోదరుల తరపు ఈ thotatrimurthulu ఉన్నాడు అనేసి మరి మనం అందరం మెచ్చుకుని చేసేలాగా మరి ఏ నాయకుడిని నేను చూడలేదు ఇప్పటి వరకు. దళిత హృదయాల్లో నిద్రించిపోయే ఒక ఈ భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే మన నియోజకవర్గంలో మన గుండెల్లో హాయిగా మనల్ని నిద్రపించినటువంటి thotatrimurthulకి వందనాలు, ధన్యవాదాలు, జైభీములు తెలియజేస్తున్నాను. అలాగే మరి గారికి మరి కోరిక ఇస్తామనేసి ఈ హృదయం మీ అందరికీ నా వందనాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన mandapeta దళిత సోదరులకి, ఈ వేదిక మీద ఇచ్చిన ఆ అతిరథ మహారథులందరికీ కూడా శిరస వంచి రేపు కాబోయే కాలంలో రాబోయే మినిస్టర్ గారికి మన పట్టణానికి ప్రత్యేకమైన మన దళితులందరూ కూడా అండగా ఉంటామని కోరుకుంటూ మీ అవకాశం మీ అందరూ కూడా వందనాలు, ధన్యవాదాలు, జై భీములు.